కాంగ్రెస్ పార్టీ అంటే జాతీయ పార్టీ. రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ కు ద్రోహం చేస్తున్నాయని, బీజేపీ దగ్గర మోకరిల్లుతున్నాయని కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పలరాజు అన్నారు. నెల్లూరు జిల్లాలో గణనీయమైన సమస్యలు ఉన్నాయని, ఈ సమస్యలను పరిష్కారం చేస్తామంటున్న కొప్పలరాజుతో మా channel9 ప్రతినిధి Jayaraj face to face.
Nellore జిల్లాలో ప్రచారం ఊపందుకుంది. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఒకవైపు టీడీపీ, మరోవైపు వైసీపీ, మరోవైపు కాంగ్రెసు శక్తియుక్తులు లేకుండా పోరాటం చేస్తుంది. గెలుపే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కొప్పోల రాజు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన ప్రచారం ఎలా సాగుతుందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. నమస్కారం సార్, చెప్పండి సార్, ఏం జరుగుతుంది?
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీకి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలు, అన్ని వర్గాలకి సంబంధించిన ప్రజలు, నేను గతంలో ఇక్కడ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు చేసిన సేవలు గుర్తెచ్చుకొని అదే సేవా నిరతితో మళ్ళా నెల్లూరు పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఇక్కడికి వచ్చి సేవలు అందిస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యాలని నిశ్చయానికి వచ్చినట్టుగా స్పష్టమవుతోంది. ముఖ్యంగా దళితులు, ఆదివాసీలు, మైనారిటీసు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రావాలని, ఎందుకంటే ఈనాడు దేశంలో మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదం బాగా ప్రజల్లోకి వెళ్ళింది. రాహుల్ గాంధీ.
సార్, మీరు ఎంపీ అయితే ఈ జిల్లాకి ఏం చేయబోతున్నారు?
నేను ఈ జిల్లాకి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయితే ముఖ్యంగా ప్రజల యొక్క సమస్యల్ని, వారి గుండె చప్పుడు వినేందుకు ప్రజల దగ్గరికి వెళతాను. వారితో ఎక్కువ టైం గడుపుతాను. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకుంటాను. జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రతి సోమవారం ఏ విధంగా ప్రజల సమస్యలను వింటూ అప్పటికప్పుడు ఆర్డర్స్ వేసేవాడినో, అలానే మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా కూడాను ఆ విధంగా ప్రజలతో సంపర్కం చేస్తాను. అదే కాకుండా ఈ జిల్లాలో ఉపాధి అవకాశాలు పూర్తిగా కొరవడినాయి. యువతీ యువకులు నిరుద్యోగంతో సతమవుతున్నారు. అయితే ఒకవైపు అనేక అవకాశాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు మెండుపరిచేదానికి. వాటి మీద గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వం ఏమాత్రం దృష్టిని కేంద్రీకరించలేదు. ముఖ్యంగా కృష్ణపట్నం పోర్టు ఆనాడు 2008వ సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ గారు ప్రారంభం చేశారు. అప్పుడు అనుకున్నాం ఎన్నో వేల ఉద్యోగాలు వస్తాయని. ఆ తర్వాత ఆ పోర్టుని అదానికి హ్యాండ్ ఓవర్ చేయడంతో ఆ పోర్టు సామర్థ్యం పూర్తిగా తగ్గిపోయింది. కంటైనర్ ఫెసిలిటీ కూడాను పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది.
మళ్ళా కృష్ణపట్నం పోర్టు తాలూకా పునర్వైభవాన్ని తీసుకొని రావడానికి ప్రయత్నం చేసి వేలాది జాబులు క్రియేట్ చేస్తాం. అలానే మరి ఈ చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడోర్ని డెవలప్ చేసే ప్లాన్స్ ఎన్నో ఉన్నాయి. వాటి యొక్క అమలు ఏమాత్రం జరగలేదు. ఈ ఇండస్ట్రియల్ కారిడోర్ని డెవలప్ చేయడం ద్వారా ఉద్యోగ అవకాశాలు పెంచుతాము. నెల్లూరు జిల్లాకి ప్రత్యేకమైనటువంటి అవకాశం ఏమిటంటే ఖనిజ సంపద, మరి ఈ యొక్క మైకా మరియు సిలికాన్ ఈ ఖనిజాలు, దీనికి చిప్ ఫ్యాక్టరీస్ పెద్ద ఎత్తున వచ్చేదానికి అవకాశం ఉంది. చాలా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంది. వాటిని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఈ జిల్లాలో మరి ఉపాధి అవకాశాల కోసం ఆత్మకూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఒకటి పెట్టుకొని ఉన్నాం. దాన్ని ఏమాత్రం అభివృద్ధి చేయలేదు. దాని మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జిల్లా విద్యా సంస్థలు గతంలో ఎంతో వైభవంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు ఇప్పుడు మూతపడిపోయి ఉన్నాయి. వాటిని మళ్ళా స్టార్ట్ చేసి రివైవ్ చేసి విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేదానికి నేను ప్రత్యేకమైన దృష్టిని కేంద్రీకరిస్తానని మనం చేస్తున్నాను.
ఈ జిల్లాలో మీరు ప్రజా కలెక్టర్గా పనిచేశారు. ప్రజా కలెక్టర్గా ఉన్నప్పుడు అనుభవంతో ఇప్పుడు అధికారులు ఎవరైనా మీకు సహకరించే అవకాశం ఉంది?
అధికారులు రాజకీయాలకి అతీతంగా ఉండాలనేది నా ఉద్దేశం. నేను అధికారం ఉన్నప్పుడు నేను కూడాను రాజకీయాలకు అతీతంగా ఉన్నాను. కాబట్టి నేను ఏ అధికారిని కూడాను రాజకీయంగా ఇన్వాల్వ్ కావాలని కోరుకోను, ఆ విధంగా ఉండాలని కూడాను నేను అనుకోను. ఎందుకంటే ప్రతి అధికారికి సివిల్ సర్వీస్ రూల్స్ ఉంటే దాని ప్రకారంగా పొలిటికల్గా న్యూట్రల్గా ఉండాలనేది నా ఉద్దేశం.
అదేవిధంగా ఇక్కడ డీసీసీ అధ్యక్షుడు చెవూరు దేవకుమార్ రెడ్డి ఉన్నాడు. చెవూరు దేవకుమార్ రెడ్డి ప్రచారానికి ఎలా సహకరిస్తున్నాడు, ప్రచారం ఎలా సాగుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నెల్లూరు పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్లమెంటుకి కొప్పుల రాజు గారిని అధిష్టానం కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు ప్రకటించిన వెంటనే ప్రజల్లో ఒక స్పందన మొదలైంది కాంగ్రెస్ పార్టీకి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎడల అభిమానం ఉన్న వ్యక్తులందరూ కూడా పనిచేసే కలెక్టరు, ప్రజా కలెక్టర్గా పేరొందినటువంటి ఈ ప్రాంతంలో ప్రజల మన్ననలు పొందేదానికి ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఏ కాలనీకి పోయినా, ఏ పేదవాడి దగ్గరకు పోయినా కలెక్టర్ రాజుగారు కదా అని చెప్పి అడిగే ఒక ఇది ఆప్యాయత, అనురాగం కనబడుతుంది వాళ్ళలో. నిజంగా నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఉంటుంది అనుకున్నానే కానీ చిన్న చిన్న ఇప్పుడు జనరేషన్ కూడా రాజుగారు తెలిసారంటే వాళ్ళ పెద్దోళ్ళు. ఇప్పుడు గాంధీ గారి పేరు నేను చూడలా, గాంధీ గారిని గాంధీ గారి పేరు అటువంటి పనిచేసిన వ్యక్తికి ఎప్పుడు గుర్తింపు ఉంటుందని ఇది ఒక నిదర్శనం. పనిచేసే వ్యక్తికి జిల్లాలో ఒక దళిత నాయకుడిగా, పేదవాళ్ళ కష్టాలు తీసినటువంటి వ్యక్తిగా, కలెక్టర్గా చిన్న వయసులోనే పేదవాడి అవసరాన్ని గమనించి అక్షరం నేర్పిస్తే పేదవాడు బాగుపడతాడు, ఆ కుటుంబం బాగుపడుతుందని ఒక మంచి ఆలోచనతో అక్షరాస్యత నిరాక్షరతని పారదోలాలని చెప్పి 7 లక్షల మంది కుటుంబాలకి, 7 లక్షల మంది మనుషులకి నేర్పించినటువంటి మంచి వ్యక్తి, ప్రజల మనిషి. ఈరోజు ఉండేటటువంటి ప్రచార శైలిలో కూడా ముఖ్యంగా ఆయన్ని మీద అభిమానం చూపిస్తున్నారు. అదేవిధంగా కొప్పుల రాజు గారు మా ప్రాంతానికి రండి, మా ప్రాంతానికి రండి అని పిలిచి కూడా ఆయన్ని తిప్పుకునే పరిస్థితులు ఈరోజు జిల్లాలో కనబడుతుంది.
7 నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉంది? 7 నియోజకవర్గాలు ఉన్నాయి కొప్పుల రాజు గారి పరిధిలో. ఆ 7 నియోజకవర్గాల పరిస్థితి
7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి మంచి వాళ్ళతో మేము ఉన్న వాళ్ళల్లో మంచి వ్యక్తుల్ని, ప్రజాసేవ చేసే వాళ్ళని, ప్రజలకు చేరుగా ఉండేవాళ్ళని, కాంగ్రెస్ పార్టీ కమిటెడ్గా ఉండే వ్యక్తుల్ని, పార్టీ కోసం పనిచేసే వ్యక్తుల్ని మేము పెట్టాం. ఆ పార్టీ నిర్ణయం ఈరోజు అదే శ్రీరామరక్షగా మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి అభ్యర్థి కోట్ల రూపాయలు ఆశ చూపించినా కూడా అభ్యర్థులందరూ బరిలో నిలబడి ఈరోజు పోరాటం చేస్తున్నారంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకెంతో గర్వకారణంగా ఉంది. కొత్త అభ్యర్థి అయిన కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు, మంచి స్కిల్స్ ఉండేవాడు, మంచి ఆలోచన ఉండేవాడు. నిజంగా ప్రజాసేవ చేయాలని వచ్చినప్పుడు నేను దగ్గరకు తీశాను. తర్వాత మొదట ప్రకటించిన అభ్యర్థిని నచ్చజెప్పి కిరణ్ కుమార్ రెడ్డిని నేను అభ్యర్థిగా తీసుకొచ్చింది నాకు నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని ప్రమోట్ చేసినప్పుడు ప్రజల్లో ఉంటాడు, ప్రజలకు పనిచేసే వ్యక్తిని ఒక నమ్మకం కలిగింది. నా అనుభవంలో ఎంతోమంది కార్యకర్తలను చూశాను, ఎంతోమంది నాయకులను చూశాను, ఎంతోమంది అవకాశవాదులను చూశాను, ఎంతోమంది పార్టీని ద్రోహం చేసిపోయిన వాళ్ళని కూడా చూశాను నేను. అయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా భుజానేసుకొని కష్టపడి కష్టకాలంలో ఉన్న మా రాజు కూడా దాంట్లో అతీతుడేం కాదు. కష్టకాలంలో వచ్చి 10 సంవత్సరాలు రాజుగారు కష్టపడి రాహుల్ గాంధీతో తోడుండి మేము ఉన్నామని చెప్పి నడిచినటువంటి రాజుగారిని మేము ప్రత్యేకంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించిన దానికి నేను గర్వపడుతున్నాను. ఈరోజు వచ్చిన దానికి ఆయనకు ఆదరణ ఉంది, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఓట్లేసి గెలిపించాలని మీరు అనుకుంటున్నారేమో. ఈరోజు తీవ్రమైన పోటీ ట్రయాంగిల్ ఫైట్కి వస్తుంది, ట్రయాంగిల్ ఫైట్కి వస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళిద్దరు అభ్యర్థుల కన్నా మెరుగైన అభ్యర్థి అని ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఆ చర్చే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను.